షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. జైలర్ సినిమా బ్లాక్ బాస్టర్ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చిత్రం లాల్ సలాం. హిందూ ముస్లిం ఐక్యత, క్రికెట్ బ్యాక్డ్రాప్తో రూపొందించిన ఈ సినిమాకు రజనీ కుమార్తె ఐశ్వర్య రజనీకాంత్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ బ్యానర్పై సుభాస్కర్ నిర్మించారు. ఫిబ్రవరి తొమ్మిదో తేదీన రిలీజ్ అయింది ఈ సినిమా. మంచి టాక్తో దూసుకువెళ్తోంది. ఓవర్సీస్లో మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. రజనీ నటన, ఆయన స్వాగ్ చిత్రానికి హైలైట్గా నిలిచాయి. కథనం అద్భుతంగా ఉంది. సో రూరల్ నేటివిటీతో పక్కాగా రూపొందించిన లాల్ సలాం చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. సుమారు నలభై కోట్ల రూపాయల వరకు రజనీ రెమ్యునరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది. ఇతర నటీనటులు ఏఆర్ రెహమాన్ లాంటి సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్ కలిపి ఎనభై కోట్ల బడ్జెట్ దాటినట్టు తెలుస్తోంది. ట్రైలర్లు, ప్రమోషనల్ కంటెంట్ భారీ బజ్ క్రియేట్ చేశాయి ఈ సినిమాకి. మరి ఈ చిత్రం తొలి రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, నేడు రెండో రోజు వసూళ్లు ఎంత మేర తీసుకురానుంది, కోలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. జైలర్ సినిమా తర్వాత రజనీకాంత్ నటించిన మూవీ కావడం లాల్ సలాం సినిమాకు భారీగా బిజినెస్ జరిగింది. ఈ సినిమా ముప్పై ఐదు కోట్ల రూపాయల మేర థియేటికల్ బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. ఈ సినిమాకు ఉన్న డిమాండ్ తగ్గట్టు పదమూడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. లాల్ సలాం సినిమాకు తమిళనాట మంచి స్పందన వచ్చింది. తెలుగులో అరవై ఐదు శాతం రెస్పాన్స్ ఉంది బాక్సాఫీస్ దగ్గర. తమిళ్లో తొలి రోజు ఎనభై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపించింది. ఇక కన్నడ, మలయాళంలో కూడా అదే పరిస్థితి, ముప్పై ఆరు శాతం కనిపించింది. అడ్వాన్స్ బుకింగ్ రూపంలో పది కోట్లు రాబట్టింది. లాల్ సలాం ఓవర్సీస్ కలెక్షన్లు కూడా బాగున్నాయి. యుఎస్, కెనడాలో నలభై వేల డాలర్లు, ఐర్లాండ్లో పదివేల పౌండ్స్, ఆస్ట్రేలియా ముప్పై వేల డాలర్లు, న్యూజిలాండ్ ఐదు వేల డాలర్లు, ఇలా మొత్తంగా చూసుకుంటే ఓవర్సీస్లో ఏడు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. లాల్ సలాం తొలి రోజు కలెక్షన్స్ విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా ఇరవై కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. ఇక రెండో రోజు ఆక్యుపెన్సీ కూడా వీకెండ్ కావడంతో డెబ్బై ఐదు శాతం వరకు కనిపిస్తోంది తమిళనాట. తెలుగులో కూడా యాభై రెండు శాతం వరకు కనిపిస్తోంది. ముఖ్యంగా ఆక్యుపెన్సీ అయితే క్రమంగా ఈ రోజు రేపు పెరిగే అవకాశమే ఉందంటున్నారు అనలిస్టులు. దాదాపు రెండో రోజు పన్నెండు నుంచి పదమూడు కోట్ల మధ్య వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు.